షలోం. మన ప్రభువుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మన జీవితంలో గొప్ప అద్భుతము జరగాలి అని అంటే ఈ యొక్క ప్రతిరోజు మనము ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే మనము ప్రార్థన చేసుకుని లేచి మళ్ళీ ముఖం కడుక్కుని మళ్ళీ వచ్చి పరిశుద్ధ గ్రంథము తెరిచి రోజుకి ఒక వాగ్దానాన్ని చదివితే ప్రతిరోజు ఆ యొక్క వాగ్దానము ద్వారా ప్రభువైన దేవుడు నీతో మాట్లాడతాడు. నేను దేవుడు నాకు ఇచ్చిన కృపలను బట్టి నేను నేర్చుకున్నాను కాబట్టి నేను కూడా మీకు నేర్పిస్తూ ఉన్నాను. నేను కూడా పాటించాను కాబట్టి మీరు కూడా పాటించండి. నేను ఎలాగైతే దేవుని యొక్క సన్నిధిలో అభివృద్ధి పొందానో అలాగే మీరును మీ ఇంటి వారు, మీ కుటుంబస్తులు, మీ స్నేహితులు అందరూ కూడా ఈ యొక్క వాగ్దానాన్ని ప్రతిరోజు చదివితే ప్రభువైన దేవుడు నీతో మాట్లాడి నీకు ఏదైతే అవసరం ఉందో ఆయన ఆయన యొక్క వాగ్దానము ద్వారా ఆయన మాట్లాడుతూ ఉంటాడు. నేను ప్రతిరోజు కూడా నేను లేచిన వెంటనే మోకరించి చిన్న ప్రార్థన చేసుకుని, ప్రభువా, రాత్రికాల సమయమంతయు కూడా నాతోనూ మాట్లాడి ఉన్నావు, అందుకు నీకు వందనములు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో లేచి ప్రార్థన చేసే భాగ్యాన్ని కృప నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు అని ప్రార్థన చేసుకుని మళ్ళీ బయటకు వెళ్ళి ముఖము కడుక్కొని మళ్ళీ వచ్చి దగ్గర దగ్గరగా ఐదు అధ్యాయాలు చదివి ప్రభువును స్తుతించి, ప్రభువా, ఈరోజు నాతో నీవు మాట్లాడి ఉన్నావు, అందుకు నేను ధన్యుడును. ఆనాడు ఏదెను తోటలో ఆదాముతో అవ్వతో ముఖాముఖిగా నువ్వు మాట్లాడి ఉన్నావు. ఈరోజు నేను నీ యొక్క మాటలు అనగా దైవ గ్రంథములో నుండి లిఖించబడిన ప్రతి ఒక్క మాటలు అనగా నీవును నేనును కూడా ఈ యొక్క వాక్యము ద్వారా ముఖాముఖిగా మాట్లాడుకునే కృప నాకు ఇచ్చినందుకు నేనెంత ధన్యుడునో ప్రభువా. నాతో మాట్లాడుతున్నావు, నా కుటుంబంతో మాట్లాడుతున్నావు, నా యొక్క పిల్లలతో మాట్లాడుతున్నావు, నా యొక్క భార్యతో మాట్లాడుతున్నావు, నా యొక్క తల్లిదండ్రులతో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఎందుకు అని అంటే నీ తల్లిదండ్రులతో నువ్వు ఎలా ఉండాలి, నీ పిల్లలని నీవెలా సంరక్షించుకోవాలి, నీ భార్యతో నువ్వు ఎలా ఏకీభవించాలి, నీ స్నేహితులతో ఎలా మాట్లాడాలి, సమాజంలో ఎలాగా నువ్వు తిరగాలి, ఎవరికి నువ్వు బోధించాలి అని దేవుడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానాన్ని మనకి ఇచ్చి ఆయన యొక్క వాక్యము ద్వారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజుని నేను నేర్చుకున్నాను, మీరు కూడా నేర్చుకోండి. మీరు నేర్చుకుని మీ బిడ్డలకు నేర్పించండి. మీ బిడ్డలకి నేర్పిస్తే వాళ్ళు తొలగిపోరు అని ప్రభువు నాకు సెలవిచ్చిన రీతిగా మీకు కూడా ఆ యొక్క మాటలను చెప్తూ ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానములో నుండి ప్రధాన గాయకుని కీర్తన గీతములో అరవై ఆరవ అధ్యాయము అరవై ఆరవ అధ్యాయము మొదటి ప్రవచనముల నుండి పదో ప్రవచనం వరకు కూడా చదువుకుంటే ఆయన ఈ పది ప్రవచనాలలో పది విధులుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, మీరు కూడా మీ గ్రంథాలని తెరవండి, అందులో ఉన్నవో లేవో సరిచూసుకోండి అని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. నేను చదువుతూ ఉండగా అక్కడ కొన్ని మాటలు నాకు అక్కడ కనబడుతూ ఉన్నాయి. సర్వలోక నివాసులారా, దేవుణ్ణి గూర్చి సంతోష గీతము పాడుడి, ఆయన నామ ప్రభావమును కీర్తించుడి అని ఈ యొక్క ప్రధాన గాయకుడు కీర్తన గీతములో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సర్వలోక నివాసులారా అని చెప్తూ దేవుణ్ణి గూర్చి సంతోష గీతము పాడాలి అని అంటూ ఉన్నాడు. సంతోషం వచ్చినప్పుడు మనము ఆయనని కీర్తించాలి. ఆనందం వచ్చినప్పుడు ఆయనని ఆనందపరచాలి. కొంతమంది ఆనందములో కూడా ఏడుస్తూ ఉంటారు. ఆనందములో కావచ్చు, సంతోషంలో కావచ్చు. వాళ్ళు ఆనందం వచ్చినా తట్టుకోలేరు, ఉత్సాహం వచ్చినా వారు తట్టుకోలేరు. ఆనందం వచ్చినా ఏడుస్తారు, సంతోషం వచ్చినా వాళ్ళు ఏడుస్తారు. కానీ ప్రభు అంటున్నారు, ఆనందం వచ్చినప్పుడు ఏడవడం కాదు కానీ, సంతోషం వచ్చినప్పుడు ఏడవడం కాదు కానీ, దేవుని గూర్చి సంతోష గీతము పాడాలి. ఆయనను గూర్చి మరి మనము ఆయన గీతాలు మనము పాడాలి. ఒక దైవజనుడు ఒక పాట పాడాడు, ఏమైనా చేయగలడు మన దేవుడు, ఏమైనా చేయగల సమర్థుడు. సృష్టిలో సృష్టింపబడిన ప్రతి ఒక్కరికి కూడా ఆయనని ప్రేమించు వారిని ఎన్నడూ కూడా విడిపించే దేవుడు కాదు. ఏదైనా మన దేవుడు చేయగలడు. ఆయన మీద మనము ఆనుకుని ఉంటే, ఆయన మీద మనము ఆనుకుని ఉంటే, ఆయన మీద మనము ఆధారపడి ఉంటే మనము ఆయన ఏదైనా మన పక్షాన్ని చేయగలడు. పాటలు పాడే హృదయం దేవుడు మనకి ఇచ్చాడు.
కూర్చున్నప్పుడు పాటలు పాడాలి, నుంచున్నప్పుడు పాటలు పాడాలి, నడుస్తున్నప్పుడు పాటలు పాడాలి, పని చేస్తున్నప్పుడు పాటలు పాడాలి, వంట చేస్తున్నప్పుడు పాటలు పాడాలి, ఆ కొండలో కడుక్కునేటప్పుడు పాటలు పాడాలి, బట్టలు గుంజేటప్పుడు పాటలు పాడాలి. స్త్రీలైతే, పురుషులైతే వాళ్ళు పని చేస్తున్నప్పుడు పాటలు పాడొచ్చు, వాళ్ళు నడుస్తున్నప్పుడు పాటలు పాడొచ్చు, వాళ్ళు ఏదైతే చేతులు చేస్తున్నప్పుడు పాటలు పాడొచ్చు, వాళ్ళు జాబ్ చేస్తున్నప్పుడు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పి పాటలు పాడొచ్చు. కానీ స్త్రీలు పాటలు పాడలేకపోతూ ఉన్నారు, పురుషులు పాటలు పాడలేకపోతూ ఉన్నారు. దేవుడు మంచి మంచి స్వరాలు మీకు ఇచ్చి పాడండి అని చెప్తే పాటలు పాడతారు. ఏ పాటలో తెలుసా? ఆ సాతాను యొక్క పాటలు పాడుతూ ఉంటారు, సాతాను యొక్క ఆలోచనలో ఉన్న పాటలు పాడుతూ ఉంటారు. కాదు, మనం పాడేది ఎవరి మీద పాడాలి అంటే నా ప్రభువైన యేసు క్రీస్తు మీద సంతోషం వచ్చినప్పుడు ఆయనని కీర్తించాలి అని చెప్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆయన ఆయనను కీర్తించారు, ఆయనని మహిమపరిచారు. ఒకవైపున సంతోషించారు, ఒకవైపున దుఃఖించారు. ఆహారం లేనప్పుడు బాధపడ్డారు, నీళ్ళు లేనప్పుడు బాధపడ్డారు. అయినప్పటికీ కూడా వాళ్ళు దేవుణ్ణి మహిమపరుస్తూనే ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రభావమును కీర్తించుడి అని చెప్తూ ఉన్నాడు. ఆయన నామ ప్రభావము ఆయనని ఏం చేయాలి అంటే కీర్తించాలి. మంచి పాటలు పాడే వ్యక్తులుగా దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. రెండవ ప్రవచనంలో మనం చూస్తున్నట్లయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆయనకు ప్రభావము ఆరోచించి ఆరోపించి ఆయనను స్తుతించుడి అని చెప్తే, ఇలాగూ దేవునికి స్తోత్రము చెల్లించుడి. మూడో వచనములకు వచ్చినప్పటికీ మనమేం చెల్లించాలంటే స్తోత్రాలు చెల్లించాలి. దేవాది దేవుడు స్తోత్రాలకు అర్హుడు, స్తోత్రార్హుడు, మహిమలకి మహిమలకు ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన సృష్టికి దేవుడై ఉన్నాడు. ఆయన దేవుని యొక్క కుమారుడై ఉన్నాడు. ఆయన తండ్రి యొక్క వాగ్దానం మేరకు ఈ లోకానికి ఒక బాలుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవుడు తన సొంత కుమారుడిని ఒక బహుమానంగా మనకి ఇచ్చాడు. ఆయన మనకి ఒక బహుమానంగా ఇచ్చినప్పుడు మనము ఏం చెల్లించాలి అని అంటే దేవునికి స్తోత్రము చెల్లించాలి. నీ కార్యములు ఎంతో భీకరమైనవి, నీ బలాతిశయములను బట్టి నీ శత్రువులు లొంగి నీ యొద్దకు వచ్చెదరు అని చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే దేవునికి స్తోత్రము చెల్లిస్తావో నీ శత్రువులు లొంగి నీ యొద్దకు వస్తారు. దేవుని మీద ఎప్పుడైతే నీవు ఆనుకుని ఉంటావో, ఎప్పుడైతే దేవుని మీద నువ్వు ఆధారపడి ఉంటావో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడు అనంటే నీ శత్రువులను ఆ నీ యొద్దకు పంపిస్తాడు. ఆయన శత్రువులను మన యొద్దకు పంపిస్తాడని ప్రభు సెలవిస్తున్నాడు. దేవుడు ఇశ్రాయేలు పక్షంగా సాధించిన గొప్ప విజయాన్ని బట్టి ఆయనకు స్తుతి గీతం పాడడానికి కలిగిన రమ్మని లోకంలో ఉన్న ప్రజలందరినీ ఆహ్వానిస్తూ ఉన్న కీర్తన ఇది. మనందరినీ పిలుస్తాడు, మనందరినీ పిలుస్తాడు. కానీ శత్రువుని ఎదుటి వచ్చి వారు ఏం చేస్తారు అని అంటే లొంగిపోతారు. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును, నీ నామములను బట్టి నిన్ను కీర్తించును అని చెప్తూ దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములు చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. అయితే విశ్వాసుల సమాజం దేవుణ్ణి మహిమపరిచి దేవుణ్ణి ఆశ్చర్య కార్యములు చూడి రండి అని ఇతరులకు చెప్పగల పరిశుద్ధాత్మ కార్యములు వారి మధ్య ప్రత్యక్ష పరచబడాలి. దేవుడు జరిగించిన ఆశ్చర్య కార్యములలో ఒకటి ఈ వచనంలో మనకి కనబడుతూ ఉంది. ఎర్ర సముద్రాన్ని ఎండిన నేలగా చేసి ఇశ్రాయేలుని ఐగుప్తు నుండి విడిపించడం దేవుడు నరుల ఎడల జరిగించిన కార్యములను వారికి మేలును సంతోషాన్ని కలిగించాయి. సర్వలోకం ఇశ్రాయేలు ద్వారా దేవుని మేలును విమోచన పొందింది. నేడు కూడా క్రీస్తు సువార్త సత్యము నుండి తప్పిపోయిన వారిని ఒప్పించడానికి దేవుని ప్రజల మధ్య దేవుని శక్తి సంపూర్ణ ప్రదర్శన ఏమాత్రమూ తక్కువ కాలేదు. మన జీవితాలలో దేవుణ్ణి ఎడతెగని శ్రద్ధను గూర్చి మన వ్యక్తిగత స్థాయిలో ఇతరులకు సాక్ష్యం చెప్పి ఆ చెప్పి వారిలా మనము ఉండాలి. ఇతరులకు మనము సాక్ష్యం చెప్పే వారిలా ఆయన మనల్ని ఏర్పరచుకుని ఉన్నాడు. ఆయన ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను, జనులు కాలినడకని దాటిరి. అక్కడ ఆయన యందు మేము సంతోషించితిమి. చూడు ఎంత గొప్ప వాగ్దానము. ఈ రోజుని ఈ గొప్ప వాగ్దానము మన జీవితాలలో నెరవేర్చబడుతూ ఉన్నాయి. ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసి ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశము నుండి బానిసత్వములో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను మోషే నాయకత్వముగా ఉండి ఈ ఇశ్రాయేలు యొక్క భారమంతా కూడా మోషే తన భుజాల మీద వేసుకొని వాళ్ళని విడిపించుకొని ఆ మోషే తీసుకుని వచ్చినప్పుడు ఆ ఐగుప్తు దేశమును ఇశ్రాయేలు ప్రజలను తీసుకుని వచ్చినప్పుడు అక్కడ సముద్రము అడ్డుగా నిలబడి ఉన్నది. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మోషే మీద సణుగుకున్నారు. అయినప్పటికీ కూడా మోషే దేవుడి మీద ఆధారపడి ఉన్నారు.
మోషే దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి అడిగినప్పుడు, మోషే నీ చేతిలోన్న కర్రను తీసుకుని ఆ సముద్రమును కొట్టు అని చెప్పినప్పుడు మోషే ఆ కర్రను తీసుకుని ఆ యొక్క సముద్రమును కొట్టినప్పుడు రెండు పాయలుగా విభాగింపబడి ఆ గోడ కట్టినట్లుగా కట్టబడి ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ యొక్క సముద్రములో ఆ నడుచుకుని ఆ వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సముద్రాన్ని ఎండిని భూమిగా చేశాడు. జనులందరూ కూడా కాలినడకని దాటి వెళ్ళారు. ఆయన యందు మేమందరము కూడా సంతోషించాము. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా చాలా సంతోషించారు. బానిసత్వములో నుండి విడిపింపబడి ఆ ఐగుప్తు దేశము నుండి బయటకు వచ్చి అడ్డుగా నిలబడిన సముద్రాన్ని మోషే కొట్టినప్పుడు ఆ సముద్రము ఎండిన ఆ నేలగా చేస్తున్నప్పుడు ఆ యొక్క నేల మీద నుండి నడుచుకుని సముద్రము దాటి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే మేమందరము కూడా సంతోషించాము అని చెప్తూ ఉన్నారు. మరి ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయన తన పరాక్రమము వలన నిత్యము ఏలుచున్నాడు. అన్య జనుల మీద ఆయన తన దృష్టి ఉంచి ఉన్నాడు. ద్రోహులు తమ తామును హెచ్చించుకొన తగదు. ద్రోహులు ద్రోహులందరూ కూడా హెచ్చింపబడకూడదు అని చెప్తూ ఉన్నాడు. డబ్బు కలిగినప్పుడు కావచ్చు, ఐశ్వర్యం కలిగినప్పుడు కావచ్చు, భూములు కలిగినప్పుడు కావచ్చు, జాబులు కలిగినప్పుడు కావచ్చు, ఏది కలిగినప్పటికీ కూడా హెచ్చుకొనకూడదు అని చెప్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, దేవుడు తాను సృష్టించిన సర్వభూమిని ఏలుతున్నప్పటికీ ఇశ్రాయేలు పట్ల ఆయన రక్షణ కార్యములను, మానవ చరిత్రలను ఆయన ప్రమేయాన్ని విస్మయమును తట్టి మీద ఆయన సర్వాధిపత్యాన్ని నిరూపణంగా తెలియజేస్తుంది. అన్య జనుల మీద ఆయన తన దృష్టి ఉంచి ఉన్నాడు. ఆయనే మాటలకు అన్యజనుల మీద ఆయన దృష్టి ఉంచి ఉన్నాడు కనుక లోకములో ఏం జరుగుతుందో ఆయన సూచించి ఉన్నాడు. ఏ సమయంలోనైనా కావచ్చు ఆయన సరిలో తీర్చుకుంటాడు.
అని ఇక్కడ మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆయన ఆయన మనకి నమ్మదగిన దేవుడై ఉన్నాడని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, జనములారా మా దేవుణ్ణి సన్నుతించుడి, గొప్ప స్వరముతో ఆయన కీర్తి వినిపించుడి అని మనకి తెలియపరుస్తున్నాడు. దేవుని సన్నుతించుడి, గొప్ప స్వరముతో ఆయన కీర్తి వినిపించుడి అని చెప్తూ ఉన్నాడు. దేవుణ్ణి సన్నుతించాలి. మనమందరము కూడా స్వరం ఎత్తి ఆయనని కీర్తించాలి అని ప్రభు సెలవిస్తున్నాడు. తొమ్మిది వచనములో చూస్తున్నట్లయితే, జీవ పాత్రులములుగా మమ్మను కలగజేయువాడు ఆయనే, ఆయన మా పాదములు కలగ మరి కదలనీయడు అని చెప్తున్నాడు. ఆయనే దేవాది దేవుడే, ప్రభువైన యేసుక్రీస్తే, పరిశుద్ధాత్మ దేవుడే, ఆయనే ఆయనే ఆయన మన పాదములను కదలనీయడు, మా పాదములు కదలనీయడు. నువ్వు అనుకుంటున్నావు నాకు చెవ్వలేదేమో, రక్తము లేదేమో, నేను బలహీనుడేమో, నేను మాట్లాడలేనేమో, నేను కూర్చోలేనేమో, నేను లేవలేనేమో అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు అంటున్నాడు, నీ చీలమండలను బలపరచువాడును నేనే, నరాలో శక్తినిచ్చేవాడును నేనే, కండరాలో శక్తినిచ్చేవాడును నేనే, ఈ శరీరమునకు బలమునిచ్చేవాడును నేనే అని చెప్తూ ఉన్నాడు. పదవచనంలో చూసినట్లయితే, దేవా నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మూలము చేయు రీతిగా మమ్మను నిర్మూలన చేసి ఉన్నావు అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ నీవు మమ్మల్ని పరిశీలించి ఉన్నావు అంటున్నాడు. నిజమే, నువ్వు లేస్తున్నప్పుడు, నువ్వు మాట్లాడుతున్నప్పుడు, నువ్వు కూర్చున్నప్పుడు, నువ్వు నడుస్తున్నప్పుడు, నువ్వు ఆలోచిస్తున్నప్పుడు ఆయన నిన్ను ప్రతిరోజు పరిశీలిస్తూ ఉన్నాడు. నిన్ను పరిశీలిస్తున్న దేవుడు, నువ్వు ఎక్కడ కూర్చున్నావో, ఎక్కడ మాట్లాడుతున్నావో, ఎక్కడ లెగుస్తున్నావో, ఎక్కడ గడుపుతూ ఉన్నావో, ఎవరితో మాట్లాడుతున్నావో, ఎవరితో మాట్లాడటం లేదు, ఎవరితో సంభాషణ చేస్తున్నావు, ఎవరితో సంభాషణ చేయట్లేదు, ఎక్కడ వాక్యం చెప్తున్నావు, ఎవరికి వాక్యం చెప్పటం లేదు, ఎవరిని రక్షణ మార్గంలో నడిపిస్తున్నావు, ఎవరికి రక్షణ మార్గంలో నడిపించటం లేదు, ఎవరికి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నావు, ఎవరికి నువ్వు ప్రకటించటం లేదు, ఎవరి దగ్గర నువ్వు పాటలు పాడుతున్నావు, ఎక్కడ నువ్వు పాటలు పాడట్లేదు, ఏ సన్నిధిలో నువ్వు ఉన్నావు, ఏ సన్నిధిలో నువ్వు లేవు, అన్ని సమస్తమును కూడా నిన్ను సృజించిన దేవుడు నీ పట్ల ఆయన ప్రణాళిక ఉంది. దేవుడు నిన్ను సృష్టించాడు అని అంటే దేవుడి యొక్క ప్రణాళిక నీ మీద ఉంది. అందుకే నీ మీద ఆయన దృష్టి ఉంచి ఉన్నాడు. ఆయన నిన్ను ప్రతిరోజు వాడుకోబోతూ ఉన్నాడు. వాక్యం ద్వారా వాడుకోబోతూ ఉన్నాడు. పాటలు పాడించే వారిలాగా నిన్ను చేస్తూ ఉన్నాడు. వాక్యం ప్రకటించే వారిలాగా చేస్తూ ఉన్నాడు. పరిచర్య చేసేవాడులా నిన్ను చేస్తూ ఉన్నాడు. ప్రతిరోజు నిన్ను దేవుడు వాడుకోవాలని చూస్తూ ఉన్నాడు. కానీ నీవు దేవునికి దగ్గరగా రాలేకపోతూ ఉన్నావు. దుష్టులకు దగ్గరగా ఉండి దేవునికి దూరంగా ఉంటున్నావేమో రోజుల్లో. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను పరిశీలిస్తున్నాను, ప్రతిరోజు నిన్ను పరిశీలిస్తున్నాను. ఏదో ఒక రోజు నేను నాకు దొరుకుతావు, ఏదో ఒక రోజు నీవు నాకు దొరుకుతావు. దొరికేంత వరకు కూడా నిన్ను విడిచిపెట్టను. నేను విలువిచ్చి కొన్నాను, నేను విలువ పెట్టి కొనుక్కున్నాను, నా రక్తము కార్చి నేను కొనుక్కున్నాను, నా ప్రాణం పెట్టి నేను కొనుక్కున్నాను, నేను విలువ పెట్టి నేను కొనుక్కున్నాను, నేను కలిగి ఉన్నాను, నీ మీద నాకు హక్కు ఉంది అని చెప్తూ ఉన్నాడు. నీ మీద నాకు హక్కు ఉంది, నీవు నా సొత్తు అయి ఉన్నావు, నీవు నా కుమారుడు అయి ఉన్నావు, నీవు నా కుమార్తె అయి ఉన్నావు. నీ మీద నాకు నిత్యము హక్కు ఉంది, నిత్యము కూడా హక్కు ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నా నీవును నీ కుటుంబంలో అందరూ కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని ఈ యొక్క వాగ్దానము నీ జీవితంలో నా జీవితంలో నెరవేర్చబడాలి. దేవుడు మనల్ని పరిశీలిస్తున్నాడు. దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆశీర్వాదాలు నీ మీద, నా మీద, నీ కుటుంబం మీద, నా కుటుంబం మీద ఉండాలి అని అంటే దేవుడు మనల్ని త్రోసివేయకుండా దేవుని యొద్దకు మనం వచ్చి దేవుని యొక్క దైవ దీవెనలు పొందుకోవాలని చెప్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడి నుంచి ఆశీర్వదించిన గాక. ఆమేన్.